Welcome to Bird Media. నేను మీ ఆర్కే. జనసేన సరైన సమయంలోనే ఉత్తరాంధ్ర కేంద్రమైన విశాఖలో పార్టీ సమావేశాలు నిర్వహిస్తోందా అంటే ఖచ్చితంగా సరైన సమయంలోనే నిర్వహిస్తోంది అంటున్నారు జనసేన వర్గాలు. గడిచిన పదిహేను నెలల కాలంలో వైసీపీ ఉత్తరాంధ్రలో పెద్దగా బలపడిన దాఖలాలు లేవు. దీన్నే ఇప్పుడు అవకాశంగా తీసుకుంటోంది జనసేన. అయితే ఇదే సమయంలో కొన్ని లుకలుకలు ఎన్ని ఉన్నా కానీ కూటమి బలంగా ఉంది ఆ ఉత్తరాంధ్రలో అనేదైతే తేటతెల్లమవుతుంది. గతంలో ఉత్తరాంధ్రకి వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు కేవలం రెండు ఎమ్మెల్యేలే దక్కాయి. అంటే వైసీపీ మీద ఉన్నటువంటి నెగిటివిటీ ఎంత ఉందనేది దీన్ని బట్టి చూస్తే ఇట్టే అర్థమవుతుంది. అలాగే ఐదు ఎంపీ సీట్లు ఉంటే అరకు ఎంపీ సీటు మాత్రమే ఒక్కటి మాత్రమే కైవసం చేసుకుంది, మిగతా అంతా కూటమి కైవసం చేసుకుంది. అసలు టీడీపీ పరిస్థితి ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఉత్తరాంధ్రలో మొదటి నుంచి టీడీపీ బలంగా ఉంది. ఆ బలం ఎట్టంటే ఇప్పుడు సంతృప్తి స్థాయిని దాటింది. అంటే కూటమి వైపు అందరి చూపు ఉంది, ప్రత్యేకంగా టీడీపీ సైడ్ ఉంది. కా దాంతో టీడీపీ అయితే కిక్కిరిసిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరికి సీట్ ఇవ్వాలి ఏంటి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి టీడీపీ కోటాలో అయితే. మరి ఆ పార్టీకి ప్రతి జిల్లాలో కూడా బలమైన నాయకులు ఉన్నారు. ఉత్తరాంధ్రలో పటిష్టమైన నాయకత్వం కూడా ఉంది. అక్కడ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీకి కనీసం ఇద్దరు నుంచి నలుగురు దాకా ఎమ్మెల్యే అయ్యేటటువంటి అర్హతలు ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. మండలాల వారీగా చూసినా అంతే ఎక్కువ మంది ఉన్నారు. దాంతో వైసీపీలో ఉన్న నాయకులు ఎవరైనా కానీ టీడీపీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేసినా వాళ్ళకైతే ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఉన్న వాళ్ళకే ఏ పదవి ఇవ్వాలి అనేటటువంటిది తెలియని పరిస్థితిలో టీడీపీ పార్టీ ఉంది. ఒకవేళ చేరిన వాళ్ళు ఎట్లంటే వాళ్ళ పక్కన ఏదో మిగిలిపోవాల్సిందే, వాళ్ళ వెనక తిరగాల్సిందే తప్పితే వాళ్ళకైతే నాయకత్వం దేనికి కూడా ఇచ్చే అవకాశం లేదు. అలాగే వాళ్ళకి ఏ సీటు కూడా కన్ఫర్మ్ చేసే పరిస్థితి లేదు. మరి వైసీపీ పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది పదవులు పొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ముప్పై నాలుగు సీట్లకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. టీడీపీకి అప్పుడు కేవలం ఆరే. అలాగే ఐదు ఎంపీ సీట్లకు ఒక్క సీటే టీడీపీ దక్కింది. దీంతో అత్యంత బలంగా వైసీపీ ఉన్నట్లు అప్పుడు కనిపించింది. కానీ ఐదేళ్లు తిరిగేసరికి మొత్తం సీన్ మొత్తం రివర్స్ అయింది. వైసీపీ చతికిలబడింది. ఇప్పుడు పదవులు అనుభవించిన నాయకులు ఎవ్వరూ బయటికి రావట్లేదు. వాళ్ళైతే వాళ్ళకి అర్థమైపోయింది, ఇక బయటకు వచ్చినా కానీ వైసీపీకి పునర్వైభవం కష్టం. కాబట్టి వాళ్ళందరూ బయటికి రాకపోగా పక్క చూపులు చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాంతో ఇప్పుడు పార్టీ పదవులు ఇచ్చి జనంలోకి వెళ్ళమని అధినాయకత్వం ఆదేశిస్తోంది. వైసీపీ తరపున మీకు ఈ పదవిస్తాం వెళ్ళండి అన్నా కానీ వాళ్ళైతే నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళైతే కదలట్లేదట. ఒక విధంగా చూస్తే మొత్తం సైలెంట్ వాతావరణం కనిపిస్తుంది. దీంతో వైసీపీలో నిరాశ నిస్పృహలు కనపడుతున్నాయి. ఓడిన తర్వాత పార్టీ పెద్దగా ఎత్తుకెళ్లిన దాఖలాలైతే ఎక్కడా కూడా లేవు, అంతా డౌన్ఫాల్ అయిపోయింది. మరి ఇలాంటి సమయంలో ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టారు.
జనసేన ఉత్తరాంధ్ర మీద ఇప్పుడు ఫుల్ ఫోకస్ పెట్టింది. వైసీపీ వీక్ అయిన చోట తాము ఆల్టర్నేషన్గా బలపడాలి. ఇప్పుడు కూటమిలో ఉన్నా కానీ భవిష్యత్ అవసరాల దృష్ట్యా మనం ఉత్తరాంధ్రలో కూడా మనం కొంచెం బలంగా ఉంటే మనకి భవిష్యత్తు కనపడుతుంది. ఇక వైసీపీ నేతలు కూడా టీడీపీలో అంటే వాళ్ళకి ఛాన్స్ లేదు, బలమైన నాయకులు ఉన్నారు, ఒకరు అవసరమైన చోట నలుగురు ఉన్నారు. మరి జనసేనలో చేరితే భవిష్యత్తుకు తమకు అవకాశాలు రావచ్చు. అంటే ఈ రోజు ఎలా ఉన్నా కానీ రేపన్న రోజు ఏమైనా జరగచ్చు కదా. అలా జరిగినప్పుడు మనకంటూ ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఇది అక్కడ సంబంధించిన అక్కడ వైసీపీకి సంబంధించిన నాయకులు కొంతమంది ఆలోచన విధానం. దాంతో జనసేన ఇప్పుడు మూడు రోజుల పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తోంది విశాఖలో. దీని మీద వాళ్ళు చాలా ఆసక్తి కనబరుస్తున్నారట. మరోవైపు ఉత్తరాంధ్రకు చెందిన నాయకులు కొందరు జనసేనలో చేరాలని చాలా విస్తృతంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతోపాటు పవన్ మూడు రోజుల పాటు అక్కడే ఉంటాడు కాబట్టి ఈ నేపథ్యంలో భారీ చేరికలు జనసేన వైపుగా ఉంటాయి అన్న చర్చ అయితే సాగుతోంది. చూడాలి మరి వైసీపీకి సంబంధించిన నాయకుల్ని జనసేన అక్కన చేర్చుకుంటుందా, లేకపోతే ఎంతో కాలం నుంచి జనసేననే అంటిపెట్టుకున్న నాయకుల వైపు అలాగే యువత వైపు పవన్ కళ్యాణ్ చూపుంటుందా అనేది మరి చూడాలి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి బర్డ్ మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.